అనేక మంది జీవితాలు మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎంతగానో బలపరుస్తాడు, దేవుడు ఎంతగానో కాపాడుతూ ఉంటాడు, దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉంటాడు. అయినా కూడా దేవుడు ఎంతగానో ఆరోగ్యాన్ని ఇస్తాడు, అయినా కూడా దేవుడు చేసిన కార్యాలను మర్చిపోతూ ఉంటారు. దేవుని ప్రియా సంగమా, ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నువ్వు అటువంటి అనుభవంలో ఉన్నావేమో, దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఒకవేళ నువ్వు అటువంటి అనుభవంలో ఉన్నావేమో, దేవుని నువ్వు మర్చిపోతున్నావేమో, దేవుడు నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగించాడు, ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని ఉపకారాలు చేశాడు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాలు వారి కళ్ళ ఎదుటే చేశాడంట. మనమైతే చూడలేదు, కానీ అంత గొప్ప కార్యాలు ఆనాడు చేసిన గొప్ప కార్యాలు మనం చూడలేదు. కానీ ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల ఎదుటే దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. కానీ వారందరూ ఏం చేశారంట? వాటన్నిటిని మర్చిపోయాడంట. కాబట్టి నువ్వు జాగ్రత్తగా